చందమామపై ఎన్నో పరిశోధనలు చేసిన అమెరికా స్పేస్ ఏజెన్సీ నాసా నిధులు లేక ఆ మధ్య సైలెంట్ అయిపోవడంతో ఆ పరిశోధనలు కంటిన్యూ చేస్తుంది చైనా. ఇది వరకు మనకు కనిపించే చందమామపైకి చాంగ్ త్రీని పంపింది చైనా. ఆ తర్వాత మనకు కనిపించని వైపు ఉండే చందమామపైకి you two two rover ని చేరవేసింది. ఆ rover ఇప్పుడు చందమామను అణువణువునా పరిశోధిస్తుంది. మరోవైపు నాసా కూడా చందమామ దగ్గరకు వ్యోమగాముల్ని పంపేందుకు భారీ ప్రాజెక్ట్ చేపట్టింది. ఇలాంటి సమయంలో you two two rover పంపిన ఓ ఫోటో ఆసక్తి రేపుతుంది. తాజాగా ఈ rover నుంచి వచ్చిన ఓ ఫోటోలో విచిత్రమైనవి కనిపించింది. చందమామకు అటువైపున చతురస్రాకారంలో ఉన్న ఇల్లు లాంటి ఆకారం కనిపించింది. చూడ్డానికి అదో సింగిల్ బెడ్రూమ్ లా కనిపిస్తుంది. దానికో తలుపు కూడా ఉన్నట్లు కనిపిస్తుంది. చైనా స్పేస్ ప్రోగ్రామ్ ని కవర్ చేస్తున్న జర్నలిస్ట్ ఆండ్రూ జోన్స్ rover కి సంబంధించిన అప్డేట్స్ ని ట్విట్టర్ ద్వారా షేర్ చేశారు. మొదటి ట్వీట్ లో ఆయన you two two rover చంద్రుడిపై తీసిన ఫోటోని షేర్ చేస్తూ అందులో క్యూబ్ షేప్ లో ఏదో ఉంది అని తెలిపారు. అది వోన్ కార్మాన్ పగులు లోయలో ఉంది. rover కి ఎనభై మీటర్లు అంటే రెండు వందల అరవై రెండు అడుగుల దూరంలో ఉంది. మరో ట్వీట్ లో అతికించినట్లుగా ఉన్న ఓ పెద్ద రాయిని చూపించారు. ఆయన ఉద్దేశం అది మామూలు రాయి కాదు, అలాగని దాన్ని గ్రహాంతరవాసులు ఏమైనా సెట్ చేసి ఉంటారేమో అని అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేయలేదు. ఆ రాయిని ఇది వరకు చాంగే త్రీ rover ఫోటో తీసి పంపింది. ఆ rover ని చైనా ఎనిమిదేళ్ల కిందట డిసెంబర్ ఒకటిన చందమామపైకి పంపింది. ఇప్పుడు ఆ చతురస్రాకారపు షేప్ లో ఉన్నది ఏమిటన్నది తెలుసుకునేందుకు చైనా శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ మిస్టరీ వీడేందుకు కొన్ని రోజులు పడుతుంది. ఎందుకంటే you two two rover ఆ ఇంటి లాంటి నిర్మాణాన్ని చేరేందుకు కొన్ని రోజులు పడుతుంది. ఆ rover చాలా నెమ్మదిగా కదులుతుంది. దాన్ని కదిలించే పని భూమిపై ఉన్న చైనా శాస్త్రవేత్తలు చేపడుతున్నారు. ఆ rover ఎక్కడా చందమామపై ఉన్న మట్టిలో కూరుకుపోకుండా జాగ్రత్తగా దాన్ని పంపాల్సి ఉంటుంది. అందుకే కొన్ని రోజులు పడుతుంది. పైగా చంద్రుడికి అవతలి వైపు అది కనిపించింది. అక్కడ ప్రయాణం చాలా కష్టంగా ఉంటుంది. బహుశా ఈ కొద్దిపాటి దూరం చేరడానికి కొన్ని నెలల పట్టినా ఆశ్చర్యం ఉండదు. ఇంతకు ముందు కూడా ఈ rover జిగురులా కనిపిస్తున్న పదార్థాన్ని చూపించింది. తీరా దగ్గరకు వెళ్ళాక అది ఓ రాయని తెలిసింది. ఈ మొత్తం స్టోరీలో ఈ వోన్ కార్మన్ పగులు లోయ శాస్త్రవేత్తలకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇది మామూలు లోయ కాదు. అది చందమామకు అటువైపున దక్షిణ భాగంలో ఉంటుంది. ఎప్పుడో చందమామను ఏదో గ్రహశకలమో ఉల్క లాంటిదో బలంగా ఢీకొట్టడం వల్ల ఆ పగులు లోయ ఏర్పడింది. అది ఎంత పెద్దదంటే నూట ఎనభై కిలోమీటర్ల వ్యాసార్థంతో ఉంటుంది. చందమామ దక్షిణ భాగంలో ఇలాంటి లోయలు చాలా ఉన్నాయి. అవి మొత్తం కలిపి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉన్నాయి. ఆ మొత్తాన్ని కలిపి ఎయిట్ can basin అంటారు. ఆ బేసిన్ మొత్తం పదమూడు కిలోమీటర్ల లోతు ఉంటుంది. అందులోనే చిన్న పెద్ద పగులు లోయలు ఉన్నాయి.
అది దాదాపు చందమామ దక్షిణ భాగం అంతా ఉంటుంది. వాటిలో ఒకటైన వోన్ కార్మన్ పగులు లోయల్లో రెండు వేల పంతొమ్మిది జనవరి మూడున చైనా పంపిన చేంజ్ ఫోర్ స్పేస్ క్రాఫ్ట్ దిగింది. దాని నుంచి you two two rover బయటకు వచ్చింది. చందమామకు అటువైపున ల్యాండర్ దిగేందుకు అనుకూలమైనదిగా వోన్ కార్మన్ పగులు లోయ ఉంటుంది. అందుకే చైనా శాస్త్రజ్ఞులు ఆ చోటును ఎంచుకున్నారు. అయితే తాజా ఫోటోల్లోనిది ఇల్లా లేక రాయా అన్నది ఈ నెలలోనే తెలిసే అవకాశం ఉంది. అది కూడా రాయే కావచ్చనే అభిప్రాయం కూడా బలంగా ఉంది. చంద్రమండలంపై జీవం ఉండే ఆస్కారం లేదని మొదటి నుంచి పరిశోధకులు చెబుతున్నారు. అయితే యాభై సంవత్సరాల క్రితం అపోలో రాకెట్ ద్వారా మానవ సహిత ప్రయోగం జరిపిన అమెరికా ఆ తరువాత అటువైపు కన్నెత్తైనా చూడలేదు. ఇప్పుడు మరోసారి అలాంటి ప్రయత్నం చేయబోతుంది. ఈ నేపథ్యంలో అక్కడ కనిపించిన ఈ చతురస్రాకారపు నిర్మాణపు చిత్రం సంచలనం సృష్టిస్తుంది. నిజానికి చైనాకు ఏలియన్ల మీద, అక్కడ దొరికే అరుదైన ఖనిజాల మీద ఉన్న శ్రద్ధ మరో విషయంలో చూపించదు. అందుకే సోషల్ మీడియాలో చైనా మీద మాత్రం ఏలియన్ల వ్యవహారంలో జోకులు పేలుతుంటాయి. ఎందుకంటే చైనా ఏకంగా ఏలియన్ల ఉనికి కోసమే అడ్డుగోలుగా ఖర్చు పెడుతుంది. ఇదివరకే ఏలియన్ల ఉనికిని పసిగట్టడం కోసం భారీ టెలిస్కోప్ రాడార్ రీసెర్చ్ సెంటర్ ను ఏర్పాటు చేసిన డ్రాగన్ కంట్రీ ప్రత్యేకంగా టియాన్గోంగ్ స్పేస్ సెంటర్ ను కూడా అందుకే నిర్మించిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా విశ్వాంతరాల్లోంచి ఇటీవల కాలంలో వస్తున్న వింత శబ్దాలు భూమికి చేరడంతో పరిశోధకులు బిజీ అయిపోయారు. సుదూర తీరాలలోంచి గ్రహాంతరవాసులు మనల్ని కలిసేందుకు ప్రయత్నిస్తున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మిల్కీ వే మధ్యలోంచి వస్తున్న ఈ శబ్ద తరంగాలకు సంబంధించిన రేడియో వేవ్స్ ని డీకోడ్ చేయడం ఎవరి తరం కావడం లేదు. సాధారణంగా అంతరిక్షం ఎవరికీ అర్థం కాని బ్రహ్మ పదార్థంగానే ఉంటుంది. ఎన్నో రకాలైన గ్రహాల్లో ఉండే ప్లాస్మా రేడియేషన్ వల్ల కూడా మనం నివసించే భూమిపై రేడార్లను ప్రభావితం చేస్తుంటాయి. వాటి నుంచి వచ్చే పల్స్ కూడా అలా భ్రమింపజేస్తాయి. అలాంటిదే ఓ సంఘటన ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. ఖగోళ శాస్త్ర పరిశోధనల్లో ఒక కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. సౌర కుటుంబం వెలుపల సుదూర నక్షత్రాలు వెదజల్లుతున్న రేడియో సంకేతాలను శాస్త్రవేత్తలు తొలిసారిగా పసిగట్టారు. దీన్ని బట్టి వాటి చుట్టూ గ్రహాలు దాగి ఉండవచ్చని స్పష్టమవుతుందని వారు తెలిపారు. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన radio antenna the Dutch low frequency array LOFAR దీన్ని పసిగట్టింది. ఇది నెదర్లాండ్స్ లో ఉంది. సాధారణ విధానాల్లో బయటపడని గ్రహాలను గుర్తించడానికి ఇది ఉపయోగపడుతుందని పరిశోధకులు పేర్కొన్నారు. పంతొమ్మిది అరుణ మరుగుజ్జు నక్షత్రాల నుంచి తాజా సిగ్నళ్లను గుర్తించారు. వాటిలో నాలుగు తారల చుట్టూ గ్రహాలు ఉండవచ్చని తెలిపారు. సౌర కుటుంబంలోని గ్రహాలు శక్తివంతమైన రేడియో తరంగాలను వెదజల్లుతాయని మనకు తెలుసు. సౌర వాయువులు అయస్కాంత క్షేత్రాలతో చర్య జరిపినప్పుడు ఇవి ఉద్భవిస్తుంటాయి. భూమిపై అరోరాల రూపంలో ఉత్పన్నమవుతుంటాయి. అయితే సౌర కుటుంబం వెలుపల గ్రహాల నుంచి ఈ సంకేతాలను ఇంతవరకు గుర్తించలేదు అని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అరుణ మరుగుజ్జు నక్షత్రాల్లో తీవ్రస్థాయి అయస్కాంత చర్యలు ఉంటాయి. ఫలితంగా సౌర జ్వాలలు, రేడియో తరంగాలు వెలువడుతుంటాయి. అలాగే మొన్నటికి మొన్న పోయిన నెలల్లో ఆస్ట్రేలియాలోని ఆస్కాప్ రేడియో టెలిస్కోప్ కూడా కొన్ని వింత సంకేతాలను కనిపెట్టింది. ఈ రేడియో తరంగాలు మామూలుగా అంతరిక్షం నుంచి వచ్చే తరంగాలుగా మాత్రం లేవు. వాటి బిహేవియర్ వింతగా ఉండటం పరిశోధకులను ఆకర్షించింది. ఓ కొత్త రకపు స్పేస్ క్రాఫ్ట్ నుంచి వచ్చినట్టుగా చెప్తున్నారు సైంటిస్టులు. సిడ్నీ యూనివర్సిటీలోని అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం సభ్యులు ఈ సంకేతాలను విశ్లేషించి ప్రయత్నాలు చేస్తున్నారు. వీరే కాదు, America, Canada, South Africa, Spain, France దేశాల పరిశోధకులు వీటిని పరిశీలించడంలో బిజీగా ఉన్నారు. గతంలో తెలియని ప్యాటర్న్ లో ఈ సంకేతాలు రావడమే వీరి ఆశ్చర్యానికి కారణం. మిల్కీవే మధ్యలోంచి ఈ సంకేతాలు రావడం వెనుక గ్రహాంతరవాసులు ఉన్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సంకేతాల మధ్య గ్యాప్ ఎవరో కల్పించినట్టుగా ఉండటమే అందుకు కారణం. ఎవరైనా మనకు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా అన్నది అస్పష్టంగా ఉంది. ఎందుకంటే ఈ తరహా సంకేతాలను గతంలో ఎవరూ చూడలేదు. అవి ఏమైనా కావచ్చు, కానీ హైలీ పోలరైజ్డ్ ఆసిలేషన్స్ అందులో కనిపిస్తున్నాయి. దిశ దశాలు లేని అంతరిక్షం ఎంత పెద్దది అన్న విషయంలో ఎవరికీ స్పష్టమైన అంచనాలైతే లేవు. కానీ అది తెలుసుకునేందుకు మాత్రం శతాబ్దాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ప్రస్తుతం అత్యంత ఖరీదైన అంతరిక్షపు ప్రయోగాలు జరుగుతున్నాయి. మానవాళికి మనం నివసించే భూమి మరో వందేళ్ల మాత్రం ఆశ్రయం కల్పించనుంది. ఆపై మరో గ్రహం వెతుక్కోక తప్పదని దివంగత శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ ఏనాడో చెప్పారు. అదే ప్రస్తుతం సీరియస్ గా జరుగుతుంది.